ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశ చరిత్రలోనే మొట్టమొదటి ఊహించని షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది అనమాట. సో మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే సో విడాకుల సమయంలో భరణము కోసం గొంతెమ్మ కోరికలు కోరుతూ ఉంటున్నారు. ఇక భార్యకు సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే షాక్ ఇచ్చిందనమాట. సో ఇక అర్హత కలిగినటువంటి మహిళలు ఉద్యోగం చేసి సంపాదించాలని చెప్పేసి భర్తల నుండి ఏదైతే మధ్యంతర భరణం కూడా కోరడం సరికాదని చెప్పేసి ఊహించని విధంగా సంచలన వ్యాఖ్యలు చేసింది. వివాహమై పద్దెనిమిది నెలల్లోనే భర్త నుండి అయితే విడిపోవడం జరిగిందనమాట. సో ముంబైకి చెందినటువంటి మహిళ విడాకులు తీసుకుంటూ తన భర్త నుండి భరణం కింద పన్నెండు కోట్ల రూపాయలు అయితే డిమాండ్ చేసింది. అంతేకాకుండా బిఎండబ్ల్యూ కారును కూడా కావాలని చెప్పేసి డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. సో దీంతో ఆ మహిళ ఉద్యోగం సంబంధించి ఆరాధిస్తారనమాట. మహిళ IT ఉద్యోగి కావడంతో న్యాయమూర్తి బిఆర్ గవాయి కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. సాలరీస్ మంచిగా వస్తాయని చెప్పేసి మీరు సూటిగా ప్రశ్నించారనమాట. మీరు ఉద్యోగి అయ్యి ఉండి IT ఉద్యోగంలో, అంటే IT ఉద్యోగి ఎంబీఏగా చదువుకున్నారు కదా, ప్రస్తుతం మీకు మంచి డిమాండ్ కూడా ఉంది, ఇటు బెంగళూరు కావచ్చు, ఇటు హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాల్లో ఉద్యోగం చేయకూడదని చెప్పేసి ప్రశ్నించారు. అయితే వివాహం జరిగి పద్దెనిమిది నెలలకే పన్నెండు కోట్లతో భరణంతో పాటు బిఎండబ్ల్యూ కారు కావాలని ప్రశ్నించారు. ఇదంతా చదువుకున్నారు కదా, మీరు సంపాదించేటువంటి శక్తి ఉన్నాయి కదా, జీవనభృతి ఇక అడగకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు అయితే చెప్పడం జరిగిందనమాట. సో దీంతో తన భర్త చాలా ధనవంతుడని, మానసికంగా వ్యాధి ఉందని, కాబట్టి విడాకులు ఇస్తుందని చెప్పేసి ఇవ్వాలని కోరానని సో ఇక ఆ వ్యాఖ్యలు బెంచ్ సమాధానం ఇస్తూ మీరు తప్పనిసరిగా ఇక ఉద్యోగం చేయకూడదని నిర్ణయించుకుంటే మీకు కేవలం ప్లాట్ వస్తుందని చెప్పేసి, లేదంటే ఏమి రాదని కూడా ధర్మాసనం సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే చెప్పడం జరిగిందనమాట.